హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరు ఏం చేస్తున్నారు? పనులు ఎక్కడ దాకా అయ్యాయి? నేనైతే ఒక మూడు బ్లౌజులు అయితే కుట్టేశాను ఈరోజు. మూడు బ్లౌజులు, ఇంకొకటి అయితే సగం ఉంది, అది మొత్తం కంప్లీట్ చేసేదాన్ని. కానీ దారం అనేది మధ్యలోనే అయిపోయింది. ఇంకొక వేరే దారం అయితే పెట్టలేను కదా, పంపించేశాను మా కొడుకును దారం తెమ్మని. షాప్లో అయితే మూసున్నాయి మమ్మీ అని చెప్పాడు. మధ్యాహ్నం అయితే ఎండగొడుతుంది కదా, సర్లే అని అది పక్కకు పెట్టేసి అయితే ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టేశాను. పొద్దున ఒకటైతే కుట్టేశాను. రెండున్నర కుట్టిన అనుకోండి. ఇంట్లో పనులు చేద్దాము, ఐదు మూడు నిమిషాలు అవుతుంది. ఐదు గంటలకైతే లేసాను. ఇప్పుడు నేను ఏమేమి పనులు చేసుకున్నాను మీతోటి చూపిస్తానన్నాను కదా. మధ్య మధ్యలో అయితే బ్రేక్స్ వస్తున్నాయండి. అయితే గిరాకీ ఎక్కువగా ఉంది, పని ఏమో ఇంట్లో కూడా ఎక్కువగా ఉంది. పని చేసే వాళ్ళైతే లేరు. అమ్ములు అయితే చేసేదండి. అమ్ములకి కొంచెం కాలు బెనికింది, పాపం నడుస్తలేదు. లేకపోతే బిడ్డ నాకు చేసేది, నా బిడ్డ. ఇప్పుడైతే పాపం ఆమె అయితే చేస్తలేదు కాబట్టి నేను ఇంట్లో పనులు, అప్పుడు ఆమె పనిచేసినప్పుడు కూడా అసలు నేను బ్లౌజులు కూడా సర్లే కొంచెం రెస్ట్ తీసుకుందామని వచ్చిన బ్లౌజులు కూడా అలానే పెండింగ్ పెట్టేసి, వాళ్ళకు కూడా అంత అర్జెంట్ ఏం లేవండి. వాళ్ళకు కూడా అర్జెంట్ లేకపోతే నేనైతే బ్లౌజులు సర్లే కుట్టేద్దామని వాళ్ళని కూడా అడిగాను. అడిగి ఆపేశాను. సర్లే మీకు వీలైనప్పుడు కుట్టివ్వండి అని వాళ్ళు అన్నారు. సర్లే అని నేను ఒక టూ డేస్ అయినాక కుడదామని అనుకున్నాను. అంతలోపు అర్జెంట్ బ్లౌజులు వచ్చినాయి. ఒక పది బ్లౌజులు అయితే అర్జెంట్ వచ్చినాయి. సర్లే అని పది బ్లౌజులు పట్టుకునేసరికి మళ్ళీ ఒకటి వచ్చింది, మళ్ళీ ఇంకొక రెండు వచ్చినాయి. మొత్తం పదమూడు బ్లౌజులు వచ్చినాయండి. నిన్న మొన్న మూడు రోజులు అయి కుట్టబట్టి నా బిడ్డకు కాలు బెనికింది కూడా నాలుగు రోజులు అవుతుంది. ఒకరోజు అంత ముందుకే బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను. కానీ ఆమెకు కాలు బెనికిందని ఈ మధ్యలోనే ఆ రోజు అయితే కుట్టలేదు. ఆ రోజంతా ఆమెతోటే ఉన్నాను. హాస్పిటల్కి పోయి వచ్చినాక కాలుకైతే పట్టేసిర్రు. ఆ రోజంతా ఆమెతోటే ఉన్నాను. ఇప్పుడు ఒక త్రీ డేస్ నుంచి అలా కుడుతున్నాను. నా బిడ్డ మంచిగా ఉంటే నాకైతే పని చేసి పెట్టేది, కొంచెం అన్నా వేసేది. ఇప్పుడు పని మొత్తం నేనే చేసుకోవాలి, వంట చేయాలి, ఇవన్నీ చేయాలి. ఇప్పుడైతే వచ్చి స్టవ్ అయితే నీట్గా తుడుచుకున్నాను. అయితే పాలు ఇచ్చబెట్టాను. పాలు అసలు ఎండ అయితే బాగా కొట్టింది, కానీ నేను పాలు ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. ఎప్పుడు ఎక్కువ పెట్టానండి, ఎప్పుడు తొందరనే కాగబెడతాను. కానీ ఏంటంటే పాలైతే ఈరోజు పగిలిపోయాయి. ఏం చేద్దాం, వాటిని ఏం చేయాలో అర్థం అవుతలేదు. పిల్లలైతే తాగేస్తారు, వాళ్ళు తాగకపోతే బర్రె కుడదలు అయితే పోస్తాను. బర్రె వచ్చిందండి, బర్రెని తీసుకొచ్చుకున్నాము. చూసారా, టీ పెట్టుకుందాం అనుకున్నాను. చూసారా పాలన్నీ పగిలిపోయాయి. బాగా తలనొప్పి లేస్తుంది. కొంచెము నాకు మెంటల్ టెన్షన్ ఎక్కువగా అవుతుంది. ఎందుకు అనుకుంటున్నారా, బ్లౌజులు ఎక్కువగా ఉండడం వల్ల ఇవి ఎప్పుడైతే ఎప్పుడైతే ఇంట్లో పని అది అని అది ఆలోచించేసరికి ఎక్కువ అవుతుంది. మళ్ళీ కొంచెం వాటర్ కూడా తాగడం తక్కువైంది. నాకు వాటర్ తాగితే తలనొప్పి కంపల్సరీ. ఈ ఫస్ట్ వన్ సైడ్ మైగ్రేన్ నొప్పి అయితే వస్తుంది. వాటర్ తాగుతలేను కాబట్టి తలనొప్పి అయితే లేసిందండి. ఇప్పుడైతే పొద్దున తోముకున్న బోళ్ళన్నీ అయితే సర్దుకుందాము. పొద్దున తోమి పెడతాను, నీళ్ళు ఆరినాక సాయంత్రం అది సర్దుకుంటాను బోళ్ళన్నీ.
పొద్దున బట్టలన్నీ పిండుకున్నాను కదా, అన్నీ తీసుకొచ్చి అయితే చీరలో అయితే వేసుకున్నాను. మబ్బు బాగా వస్తుంది. వాకిలు ఊడ్చుకున్నాను ఫస్ట్ అయితే. ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తున్నాను. బ్లౌజులు కట్ చేసిన ముక్కలన్నీ ఇల్లంతా అయిపోయాయి. పొద్దునైతే చేపల కూర వండాను, ఇప్పుడైతే అదే ఉంది, రైస్ కూడా ఉంది. పిల్లలు బయట అయితే <laughs> కార్డ్స్ ఆడుతున్నారు. ఎండాకాలం సమ్మర్ కదా. ఇంటి ముందు అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయితోటి చిన్న అమ్మాయి మా పిల్లలు ఇద్దరు కార్డ్స్ అయితే ఆడుతున్నారు. మబ్బు బాగా వచ్చిందండి, వర్షం కొట్టేటట్టు అయితే ఉంది. ఇంట్లో రెండు కూలర్స్, చైర్లు, బెడ్స్ అన్నీ ఇల్లు మొత్తం ఫుల్గా ఫిలప్ అయ్యాయి. నా మిషని, గిరాకీ బట్టలు, మిషన్ కుడితే అంతే ఇల్లంతా గందరగోళం గందరగోళంగా ఉంటుంది. బట్టలన్నీ తీసేసింది, అవసరం లేని అన్నీ కింద వేసేసింది, పాతయన్నీ అవన్నీ బయట వేయాలి. సర్దుకుంది అన్నీ, సర్దుకోరా అమ్ములు అని అంటే సర్దుకుంది. కాలుకు నొప్పి అయింది కదా, కూర్చొని అక్కడ ఆమె సెల్ఫ్ దగ్గరనే ఆమె పడుకున్న కానీ సెల్ఫ్ ఉంటుంది. టీవీ చూసుకుంటూ కొంచెం పాడైపోయిన చినిగిపోయిన బట్టలన్నీ తీసేయి రాములు అంటే తీసేసి అవన్నీ అక్కడ వేసింది. అవన్నీ ఒక సెల్ఫ్ ఒక కవర్లో వేసి పెడతాను. మిషన్ ఉంది కదా, మిషన్కి అయితే యూజ్ అవుతాయి. ఇలా ఇలా అయితే మిషన్ బయటికి వెళ్ళింది, వేరే ఊరికైతే వెళ్ళింది. అప్పుడైతే ఒక సంచుడు బట్టలు అయితే కట్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. మిషన్ ఉంటుంది కాబట్టి మాకు బట్టలు అయితే ఎక్కువగా యూజ్ అవుతాయి. మంచి మంచి అయితే ఎవరికైనా ఇస్తాను పిల్లలకు. కొంచెం ఖరాబ్ అయినవి అయితే మిషన్కి యూజ్ చేస్తాను. ఇవన్నీ కుట్టిన బ్లౌజులేనండి, ఇవన్నీ కుట్టిన బ్లౌజులే. ఇవాళ కుట్టిన బ్లౌజులు ఏంటి అంటే ఇది ఒకటి హెమ్మింగ్స్ వేయాలి, పైపింగ్స్ పైపింగ్ వేయాలి, దీనికి హెమ్మింగ్స్ వేయాలి. థ్రెడ్స్ కూడా ఇవి కాటన్ థ్రెడ్సే, అంటే సారీలో వచ్చిన క్లాత్ తోటి పెట్టేసరికి లేట్ అవుతుంది. దీనికైతే పైపింగ్ ఇట్లా పంపకం అయితే వేయాలి. హ్యాండ్స్ అయితే రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టేసాను దీనికి.
ఇంకొక రెండు బ్లౌజులు చూపిస్తాను. రెండు బ్లౌజులు కాటన్ కాటన్ చీరల బ్లౌజులు. ఇదేనండి దారం అయిపోయింది మధ్యలోనే. ఈ బ్లౌజ్ అయితే సగం అయితే కుట్టి మధ్యలోనే అయిపోయింది. ఇది ఒకటైతే ఫుల్గా కుట్టేశాను. ఇది ఆగుతలేదు, కింద పడుతుంది. ఇది ఒకటైతే ఫుల్గా కుట్టేస్తాను ఈ బ్లౌజు. ఇది కూడా హెమ్మింగ్ చేసి ఉక్సులు అయితే వేయాలి. ఇప్పుడే మిషన్ మించలు అయితే దిగేశాను. క్లాతులన్నీ చూడండి ఎలా గందరగోళంగా ఉన్నాయో. ఇలా ఉంటుంది బ్లౌజులు కుట్టే వాళ్ళ ఇల్లు, మిషన్ కుట్టే వాళ్ళ ఇల్లు. నేనైతే మోటార్ పెట్టే కుడతాను, ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి మోటార్ పెట్టే కుడతాను. ఈ క్లాత్లు అయితే ఉట్టిగే పడేయండి, పొయ్యంటి పెట్టుకుంటాం మేము ప్రతిరోజు. పొయ్యంటి పెట్టుకోవడానికి అయితే యూజ్ చేస్తాను. ఇలా ఉంటుంది మా పల్లెటూరులో విలేజ్ హౌస్ వైఫ్ లైఫ్. ప్రతి సాయంత్రం పొద్దున ఇలా ఉంటుంది పని. మబ్బు చూడండి ఎలా ఉందో, వర్షం వచ్చేటట్టే ఉంది చూసారా. ఇలా మబ్బు వస్తే అయితే హడావిడి హడావిడిగా పని చేసుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోవాలని తొందర తొందరగా చేసుకుంటాను. ఇటు సైడ్ మెట్లు ఉన్నాయి, మెట్లు కూడా ఊడ్చేస్తాను ఇప్పుడు. పొద్దునైతే వీటిని కడుక్కుంటాను, కడిగి కడపలు కడిగి ముగ్గేసుకుంటాను. కొంచెం చీకటి అయిందండి ఈరోజు ఇల్లు వచ్చేసరికి. చెత్త అయితే ఇట్లే ఉంచుతాను, పొద్దున ఎత్తిపోస్తాను. ఎత్తిపోద్దాంలేండి, మళ్ళీ పొద్దున అనేసరికి అయితే ఈ చీమలు గీమలు అన్నీ రెడీ అవుతాయి. మీది మీదంతా ఎత్తిపోద్దాము. కొంచెం ఉంటుంది చూడండి, అదైతే ఇక్కడనే ఉంటుంది. ఫోన్ పట్టుకున్న చెత్త చీపిరి ఇలా ఉంటుంది. ఇంకొంచెం ఉంది చూడు, ఇది రేపు ఎత్తేస్తాను. చెత్త చెత్త తీసుకొచ్చి చూసారా చెత్త. ఏం పేరు నీ పేరు చెప్పవా? క్లాత్లన్నీ పొయ్యి పెట్టుకోవడానికి అయితే వేసుకుంటాను పొయ్యి దగ్గర. చీపిర్లు అయితే వర్షానికి నానకుండా రేకుల కింద అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు కిచెన్లో కిచెన్లో పని. చారు అయితే ఉంది, చేపల చారు, పాలు గడ్డలు కట్టాయని చెప్పాను కదా. రైస్ కూడా కొంచెం ఉంది. అత్తమ్మ అయితే రొట్టెలు చేసి తీసుకొచ్చింది, బియ్యపిండి రొట్టెలు ఇప్పుడే తీసుకొచ్చి ఈడ పెట్టుకుంది. పిల్లలైనా మా వారైనా అందరు తింటారు. ఈరోజు అయితే రాగి బిందె తోముకొని ఈ మూడు బిందెలు తోముకొని నీళ్ళు పట్టుకున్నాను, నల్ల నీళ్ళు. కొంచెం ఒక నిమ్మకాయ ఉన్న ఉప్పు వేసి తోముకున్నాను. ఎంత తెల్లగా అయింది చూడండి బిందె. ఈ దువారం ఎట్లా లేస్తుంది చూడండి. ఓయమ్మో ఎంత మొగులైంది, ఫుల్ గాలి వస్తుంది, ఫుల్ మొగులైంది. చెట్లు చూడండి ఎట్లా ఊగుతున్నాయో.
చల్లగా వస్తుంది గాలి. హాయ్ అండి, వర్షం అయితే కొట్టి అయితే వెలిసింది. ఇవరి దాకా ఫుల్ వర్షం కొట్టింది. చూసారా ఎలా అయిపోయిందో, మస్తు మొగులొచ్చింది, మస్తు వర్షం కొట్టింది, గాలి దుబారము, మస్తు ఘోరంగా గాలి వచ్చింది. ఇంట్లో చూడండి వస్తువులు మొత్తం కింద పడిపోయినాయి. ఎక్కడెక్కడో చెత్త అంతా వచ్చి మాకైతే చుట్టూ అయితే పడారి కూడా లేదు కాబట్టి బయట ఇంటి చుట్టుపక్కల ఉన్న చెత్త మొత్తం వచ్చి ఇక చూడండి మా ఇంటి ముందట ఇలా ఎక్కడికైతే వచ్చింది చూసారా. బయట చెత్త అంతా ఇక్కడ గాలి అంత గాలి, అసలు నేనైతే ఎప్పుడూ చూడలేదు. బకెట్లు గికెట్లు అన్నీ ఎట్లా అయిపోయాయో చూసారా. అగో చేద బకెట్ కూడా కింద పడిపోయింది. మన నీళ్ళు అయితే వాటర్ నింపి పెట్టాను, ఖాళీ బకెట్లు మొత్తం కింద పడిపోయినాయి. నేను బోల్ తోముతాను, చిక్కాడేసాను. అప్పటికే ఫుల్ వర్షము గాలి అయితే స్టార్ట్ అయింది. బోళ్ళు చిక్కు ఈ ఖాళీ బకెట్లు అన్నీ ఇలా అయిపోయాయి. బయట ఉన్న చెత్త అంతా ఇలా వచ్చేసిందండి. అయినా ఒక రెండు బకెట్లు అయితే పెట్టి తీసుకొచ్చి పెట్టాను. వాటర్ కూడా చూసారా మొత్తం డస్ట్ పడిపోయింది, ఇలా అయిపోయింది చూసారా. ఇదంతా దుమ్మే అయింది. ఇప్పుడైతే కరెంట్ లేదు కదా, ఫుల్ వాన, ఫుల్ వర్షము, గాలి దుబారము, కరెంట్ అయితే లేదండి. చీకట్లో ఈరోజు వంట చేయాలి, చీకట్లోనే ఈరోజు పని మొత్తం. ఇంట్లోకి అయితే చూడండి, మాకు ఇంట్లో చూసారా ఇటు డస్ట్ మొత్తం వచ్చింది, గాలి మన ఇక్కడ నుంచి వర్షం పడ్డది కాబట్టి వాటర్ కూడా ఇంట్లోకి వచ్చేసినాయి. ఇట్లా వస్తాయి, ఇటు గాలి ఇట్లా చల్లు కొడుతుంది కాబట్టి గాలి కూడా వచ్చి వర్షం అయితే పడ్డది, ఫుల్ వర్షం పడ్డది, నీళ్ళు అయితే నిలిచాయి చూసారా. గాలి ఇట్లా ఇవన్నీ వచ్చినాయి, అంత చెత్త అంతా బయటకు వచ్చింది, గడ్డి ఇట్లా ఇవన్నీ ఎంత డోర్లు పెట్టినా కూడా చిన్న రంధ్రంలోకి వెళ్ళినట్టుగా కొంచెం సందినా కూడా బయట మొత్తం చెత్త మొత్తం ఇట్లా వచ్చిందండి. వర్షం పడితే ఇలా వర్షాకాలం ఇలా ఉంటుంది. ఈ చెత్త అంతా ఇప్పుడు క్లీన్ చేయాలి. క్లీన్ చేసి నేనైతే ఇంతకుముందు చెప్పాను కదా వాకిలి ఊడ్చేటప్పుడు ఎంత నీట్గా ఊడ్చుకున్నాను వాకిలి. వర్షం పడక ముందుకు అప్పటి వీడియో, వర్షం పడ్డాక ఇప్పటి వీడియో. <coughs> వర్షదేవుడు వానదేవుడు వచ్చి మా ఇల్లంతా ఇలా చేసిపోయాడు. గాలిదేవుడు వానదేవుడు రెండు దేవుళ్ళు వచ్చి ఇలా చేసిపోయారు. చూసారా మాకు వచ్చే లైన్ అయితే ఆ చెట్లో మొత్తము ఆ లైన్స్ మొత్తం అందులో అయితే పడి అదే వైర్లు అయితే అలా చిక్కుకుపోయినాయి. అవ ఇప్పుడైతే కరెంట్ అయితే రాదు, కన్ఫామ్గా రాదు. ఈ నైట్ అయితే కరెంట్ రాదు. చీకట్లోనే మా వంట ఈరోజు, చీకట్లోనే మా పని అంతా. ఓకేనా, ఇప్పటివరకు అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను.
పడుకుంది కూడా. Bye friend.
Bye. ఇదంతా క్లీన్ చేయాలి ఫస్ట్, ఇదంతా క్లీన్ చేసేస్తే ఒకసారి బజ్జీలు ఏం చేస్తాం, వర్షమే కరెంటే లేదా, గ్యాస్ ఉంది కరెంట్ లేదు కదా.
మా మమ్మీని బజ్జీలు చేయమంటే చేస్తలేదు. పర్లేదు, గ్యాస్ లేదా?
పడి కరెంట్ అయితే పోయింది కదా. నూనె పోసి ఒక చిప్పలో నూనె పోసి వత్తి వేసి దీపం అయితే వెలిగించుకున్నాము. చూసారా ఇల్లంతా చీకటి ఉంది, మా వాడంతా చీకటి ఉంది, అసలు ఊరంతా చీకటే ఉంది. చిన్న దీపం, గోరంత దీపం కొండంత వెలుగునిస్తుంది అన్నట్టుగా ఈ చిన్న దీపం మా ఇంట్లో అయితే వెలుగునైతే ఇస్తుంది. ఈ దీపం చూస్తుంటే నాకైతే చిన్నప్పటి రోజులు అయితే గుర్తొస్తున్నాయి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడైనా ఇలానే కరెంటు పోతే అమ్మమ్మ అయినా అమ్మైనా దీపం అయితే వెలిగించేది. అప్పుడు దీపాలు అయితే ఎలా వెలిగి ఇలా దీపాలు వెలిగించేటోళ్ళు. ఇంకా ప్లస్ ఏంటి అంటే చిన్నది గాజు గ్లా సీసా ఉంటుంది చూడండి, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ సీసా అయితే ఉండేటి. దానికైతే అల్యూమినియం మూత ఉండేది. ఆ అల్యూమినియం మూతకైతే హోల్ చేసి ఆ హోల్లకి అయితే వత్తి పెట్టేటోళ్ళు. వత్తి పెట్టి లోపలైతే కిరసనాయిల్, ఇప్పుడైతే కిరసనాయిల్ అయితే వస్తలేదు కదా, కిరసనాయిల్ అయితే పోసేవాళ్ళు. ఆ కిరసనాయిల్ దీపం అయితే వెలిగించేవాళ్ళు. పొద్దు నైట్ వెలిగిస్తే తెల్లారిదాకా అలానే వెలుగుతూనే ఉండేదండి. నాకైతే అప్పటి రోజులైతే గుర్తుకొచ్చాయి. ఇలా నూనె దీపం అయితే కొంచెం, ఇదైతే చిన్న దీపం కదా, కొంచెం సేపు అయితే ఉంటుంది. అలా కిరసనాయిల్ వత్తి చిన్న సీసాలో అయితే వెలిగిస్తే చాలా సేపటి వరకు, రాత్రి తెల్లారి వరకు అయితే ఉండేది. దీపం పెట్టుకుని అన్నం తినేవాళ్ళం మేము. దీపం పెట్టుకొని అందరం కూర్చొని మాట్లాడుకొని అన్నం తిని వంట చేసుకునే వాళ్ళం. అప్పటి రోజులైతే నాకైతే మళ్ళీ గుర్తొచ్చాయండి. మీరు ఎలా, మీకు కూడా గుర్తు సారీ మీకు కూడా గుర్తొచ్చాయా అప్పటి రోజులు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.